om shanti. మురళి తారీఖు డిసెంబర్ పది రెండు వేల ఇరవై నాలుగు. సాకార బాబాగారి మహావాక్యాల సారాన్ని విందాం. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, మీ ఈ రికార్డ్ సంజీవని మూలిక. దీనిని ఆన్ చేసి మ్రోగించుట వలన బెంగ తొలగిపోతుంది. ప్రశ్న: స్థితి చెడిపోవుటకు కారణమేది? ఏ యుక్తి ద్వారా స్థితి చాలా బాగుంటుంది? జవాబు: స్థితి చెడిపోవుటకు కారణాలు: ఒకటి, జ్ఞాన డాన్స్ చెయ్యరు. వ్యర్థ ప్రలాపాలతో తమ సమయాన్ని పోగొట్టుకుంటారు. రెండవది, ఇతరులకు దుఃఖం కలిగించినందున కూడా దాని ప్రభావం స్థితిపై పడుతుంది. స్థితి బాగుండాలంటే మధురంగా నడుచుకోవాలి. స్మృతిపై పూర్తి గమనం ఉంటే రాత్రి నిద్రించేందుకు ముందు కనీసం అర్ధగంట స్మృతిలో కూర్చుని మళ్ళీ ఉదయం లేస్తూనే స్మృతి చేస్తే స్థితి బాగుంటుంది. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. పిల్లలందరి తరపున ఆత్మిక తండ్రికి గుడ్ మార్నింగ్ మరియు నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం మొదటి పాయింట్: పాత మురికిపై మమకారం ఉంచుకోరాదు. తండ్రి ఆదేశానుసారం నడుచుకుంటూ మీ మమకారాన్ని నిర్మూలించుకోవాలి. నిమిత్తులై ఉండాలి. రెండవది, ఈ అంతిమ జన్మలో భగవంతుని మీ వారసునిగా చేసుకుని వారికి సమర్పణ అవ్వాలి. అప్పుడు ఇరవై ఒక్క జన్మలకు రాజ్య భాగ్యం లభిస్తుంది. తండ్రిని స్మృతి చేసి సేవ చేయాలి, నషాలో ఉండాలి. రిజిస్టర్ ఎప్పుడూ పాడవకుండా గమనముంచాలి. వరదానము: ప్రత్యక్ష ఫలం ద్వారా అతీంద్రియ సుఖాన్ని అనుభూతి చేసే నిస్వార్థ సేవాధారీ భవ. వివరణ: సత్యయుగంలో సంగమయుగ కర్మలకు ఫలం లభిస్తుంది. కానీ ఇక్కడ తండ్రి వారిగా అవ్వడం వలన ప్రత్యక్ష ఫలం వారసత్వ రూపంలో లభిస్తుంది.
సేవ చేశారు మరియు సేవ చేసే జతజతలో సంతోషం లభించింది. ఎవరైతే స్మృతిలో ఉండి నిస్వార్థ భావంతో సేవ చేస్తారో వారికి సేవ యొక్క ప్రత్యక్ష ఫలం తప్పకుండా లభిస్తుంది. ప్రత్యక్ష ఫలమే తాజా ఫలం. అది సదా ఆరోగ్యంగా చేస్తుంది. యోగయుక్త యథార్థమైన సేవకు ఫలం సంతోషం, అతీంద్రియ సుఖం మరియు డబల్ లైట్ యొక్క అనుభూతి. స్లోగన్: ఎవరైతే తమ నడవడిక ద్వారా ఆత్మిక రాయల్టీ యొక్క మెరుపును మరియు నషాను అనుభవం చేయిస్తారో వారే విశేషమైన ఆత్మలు. అచ్చా, ఓం శాంతి.